Malli la tagine local

బియ్యం కేజీ నూనె ప్యాకెటు రెండు కేజీలు ఉల్లిపాయలు రెండు కేజీలు బంగాళదుంప దుంప ఒక కందిపప్పు ప్యాకెటు మామాయలు పంచదార అన్నీ వస్తాయి ప్రత్యేకంగా ఈరోజు సాయంత్రం నుంచి ఈ నీళ్ళు తగ్గేదాకా పొద్దున్న ఒక లీటర్ సాయంత్రం ఒక లీటర్ ప్రతి కుటుంబానికి కూడా పాల్గొనే మనమన్నాం ఈ రోజు నుంచి కూడా పంచుతాడు వీరందర గారు ఇదేమి దొంగ ప్రభుత్వం కాదు మొఖం చూసి ఇత్తానికి వాళ్ళకు కూడా ఒకటి అరవై వాళ్ళ మునకైపోయినా వైఎస్ఆర్ లీడర్ కూడా నేను ఒక్కరు కూడా వదిలిపెట్టద్దు మొత్తం ఊరంతా ఇవి మొత్తం నీకు అప్పు చెప్పాను ఊర్లో పిల్ల జిల్లా జాగ్రత్త కేజీకి ఒక్కొక్క కేజీకి పది కేజీలు వీడిస్తా తోడు ఉంటే ఐదు కేజీలు ఇస్తావు ఆవు ఉంటే పది కేజీలు ఇస్తావు ఆవు తోడు ఉంటే ఐదు కేజీలు ఇస్తావు ఆ బీడ్ కూడా తెచ్చుకుని డాక్టర్ గారు జాగ్రత్తగా వీరంద్ర గారు ఏం చెప్తే అది చేయండి దెబ్బతన ఇల్లు ఏంటి పూర్తిగా డ్యామేజ్ అయినటువంటి ఇల్లు ఏంటో కూడా మొత్తం ఎనిమిరేట్ చేయండి ఏ ఒక్కరిని వదిలిపెట్టదు ఉంటారు మెడికల్ క్యాంప్ వాళ్ళు కూడా ఉన్నారు మోదీ బిడ్డ కావాలంటే కూడా దాంట్లో క్యాంప్ ఉంటే ఓకే దాంట్లో కూడా మన దగ్గర ఎక్కడ ఉన్నాయి ట్రాక్టర్ పంపిస్తాను బయట బయట పెట్టిందని బయట పెట్టి కాదమ్మా ట్రాక్టర్ మేము ఇచ్చుకుంటాం తీసుకెళ్ళి ఎక్కడో ఒడ్డు ప్రాంతంలో కూడా ఫీడ్ ఇస్తాం మేకలు పొడవునాయి మేకలు పెట్టుకున్నా గొర్రెలు పెట్టుకున్నా ఉన్నాయి మీరు ఏంటి చెప్తే అది చేయడానికి కలెక్టర్ గారు సిద్ధంగా ఉన్నారు ఎస్పీ గారు సిద్ధంగా ఉన్నారు జిల్లా యంత్రాంగం ఉంది మంత్రులు సిద్ధంగా ఉన్నారు ముఖ్యమంత్రి గారు ఇంకా పని చేయండి ప్రజల కోసం అంటున్నాడు రాత్రి అనుకుండా పగిన అనుకుండా తిరుగుతున్నారు వాళ్ళు జోరుని వానలో బురదలో ప్రమాదాన్ని కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నారు నాయకులు కార్యకర్తలు కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మీరు కూడా ప్రజలను ఎట్లా కాపాడాలి ఏం చేయాలో చూడండి అక్కడ లోయర్ దగ్గర ఆయన సంఘుడు దగ్గర కానీ ఆ తూములు వేయాలో ఏమయ్యాలో ఈ వర్షాలు వరదలు తగ్గిన తర్వాత ఆలోచిద్దాం అంతా మూడు నెలల పసిపాప రాష్ట్రం మూడు నెలలే మనం వచ్చి వారి చేత తనం వల్ల ఎంత ఉపద్రవం వచ్చి పడిపోయింది మేర చేత ఎంత పడదో ఇప్పుడు మనం చూడలేదు నేను ఇంతకు ముందు కూడా పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాయి ఎప్పటికీ జాతర చూసుకోండి అన్ని